Welcome to Araku public voice. ఈరోజు వార్త.
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. బిఎన్ రోడ్డు మీద అనేక సార్లు మొక్కలు నాటి, చేపల వాట ఆడి అన్ని చేసినా సరే అధికార యంత్రాంగం ఎటువంటి చలనం లేదు. ఈరోజు రోలుగుంట హెడ్ క్వార్టర్లోనే ఈరోజు మొత్తం గుంపడిన పరిస్థితి. దీనికి రెండు కారణాలు. ఏదైతే వాటర్ స్కీమ్ ఉందో దానివల్ల వచ్చేటువంటి నీరు గొయ్యిలో పడి ఈ విధంగా చేపడిపోయింది. రెండోది ఇటువంటి భారీ వాహనాలు, 70 టన్నులు, 80 టన్నులు తీసుకురావడం వల్ల మొత్తం లోడుని దిగబడిపోయింది. 2-3 రోజుల్లో, వారం రోజులు మాత్రం దీని మీద చేయకపోతే మాత్రం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం అభివృద్ధి అనేది ఏదైతే చెప్తుందో దాని మీద పెద్ద ఎత్తున పోట్లాడతామని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అభివృద్ధి మని గొప్పలు చెప్పుకుంటున్నారు, శంకరేస్తున్నారు, పంటలు చేస్తున్నారు. మీరు ఈ రోడ్డు మీద మేము అనేక సార్లు చేసిన మీ స్పందన లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇటువంటి స్పందన మీద చర్య తీసుకోకపోతే మాత్రం సిపిఎం పార్టీ భారీ ఎత్తున చోడవరం నియోజకవర్గంలో ఆందోళన చేస్తామని చెప్పి, ఈ క్వారీలు ఉన్నాయి, వందల క్వారీలు ఉన్నాయి, 70 టన్నులు, 80 టన్నులు మోసుకెళ్తారు, ఎటువంటి పని లేదు. కాబట్టి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వారంలో మేము భారీ ఎత్తున ఆందోళన, పాదయాత్ర రోలుగుంట నుంచి కొత్తకోట వరకు పాదయాత్ర నిర్వహిస్తాం, రోడ్డు దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ప్రయాణికుల ప్రాణాలు పోతున్నాయి. బిఎన్ రోడ్డు కప్పాలి, బిఎన్ రోడ్డు కప్పాలి, ప్రజల ప్రాణాలు కోల్పోతున్న బిఎన్ రోడ్డు కప్పాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, ప్రజల ప్రాణాలు హరిస్తున్న బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఎంపీ గారు బిఎన్ రోడ్డు మీద ప్రయాణం చేయాలి, ఎంపీ గారు బిఎన్ రోడ్డు మీద ప్రమాణం చేయాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఒకసారి మాట్లాడండి. రాజేష్ గారు ఒక వీడియో తీరా.
ఒక ఫోటో తీసేస్తాను.
మేము అధికారంలోకి వస్తే బిఎన్ రోడ్.
ఒక్క నిమిషం,
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని.
స్టార్ట్ ఉండండి, ఇప్పుడు స్టార్ట్ చేయండి.
రాజేష్.
స్టార్ట్ చేయండి.
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. మేము అధికారంలోకి వస్తే చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డుని త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు అలాగే శాసనసభ్యులు హామీ ఇచ్చారు. ఇప్పటికీ సంవత్సరంన్నర గడుస్తుంది. ఆ హామీలన్నీ మొత్తం గాలిలో కలిసిపోయాయి. కానీ రోడ్డు మీద ప్రయాణికులైనటువంటి ప్రాణాలు మాత్రం గాలిలో కలిసిపోతున్నాయి. వీళ్ళు మాత్రం అభివృద్ధి పేరు మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పేసి సంబరాలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, రోలుగుంటలో ఇది రెండోసారి దిగబడ్డం ఈ లారీ. ఇటువంటి లారీలు ఎన్నో ఒకసారి దిగబడుతున్నాయి. కోట్లు తెస్తామని చెప్పారు, శాసనసభలో మాట్లాడుతామన్నారు. ఎక్కడ మాట్లాడినా గుంతలు కప్పలేదు, గుంతలు చెరువులా మారినాయి. వెంటనే ఈ రోజు కప్పాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లారీలు ఉన్నాయి, గ్రానైట్ లారీలు కానీ, మన నల్లరాయి క్వారీలు ఉన్నా కానీ, ఏ క్వారీలు ఉన్నా మొత్తం గొయ్యిలు పాడు చేసేస్తారు తప్ప ఎటువంటి పని చేయట్లేదు. అందుకోసం గౌరవ శాసనసభ్యులు అలాగే ఎంపీ గారికి ఇద్దరికి కూడా మేము తెలియజేస్తున్నాం, వెంటనే గొయ్యిలు పూడ్చపోతే సిపిఎం పార్టీ గొయ్యిలు పూడ్చి గొయ్యిల్లో దీక్షల కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇలా మడతెట్టి.
ఆపుకోండి మీరు.
ఓకే.